అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. నల్లమల అడవుల్లో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. గిద్దలూరు నంద్యాల మధ్య గల నల్లమల అడవుల్లో ఘాట్ రోడ్లో ఒక లారీ టైరు పేలి అక్కడ ఉండే బ్రిడ్జిని ఢీకొట్టడంతో అది రోడ్డుకు అడ్డంగా ఆగిపోయింది. దీంతో గంటల కొద్దీ వాహనాలు ఆగిపోయాయి. దీంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. నంద్యాల నుంచి వచ్చి గిద్దలూరుకు వచ్చే వాహనాలు, అదేవిధంగా గిద్దలూరు నుండి నంద్యాల వైపు వెళ్ళే వాహనాలు భారీగా ఆగిపోవడంతో ప్రయాణికులు తీవ్ర అవస్థలు ఎదుర్కొన్నారు. మనం చూస్తున్నాం ఇప్పుడు వందల కొద్ది వాహనాలు, ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు, లారీలు, కార్లు అన్నీ కూడా మొత్తం రోడ్డుకు అటు ఇటుగా ఆగిపోవడం గమనించవచ్చు. ఏదైతే లారీ ప్రమాదం జరిగిన ప్రాంతం ఏదైతుందో అది ఒక బ్రిడ్జిని ఢీకొనడంతో అక్కడ మలుపు వద్ద వాహనాలు ఎటు పోలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో ఇక్కడ ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయింది. అధికారులు రంగంలో దిగి దాన్ని సరిచేయడానికి కూడా ప్రయత్నం చేసినప్పటికీ చాలా సమయం తీసుకుంది. దీంతో అంటే ఇక్కడ కిలోమీటర్ల మేర వాహనాలు ఆగిపోవడం, దాంతో ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు, ఇబ్బందులకు గురయ్యారు. తరచుగా గిద్దలూరు నంద్యాల ఘాట్ రోడ్లో ఇలాంటి ప్రమాదాలు జరుగుతుండడం మనం గమనించవచ్చు. అంటే ఇక్కడ వాహనాలు డబుల్ రోడ్డు కాదు, ఇది సింగిల్ రోడ్డు, కాస్త కొంత ఎడ్జ్ ఎక్కువ ఉంటుంది. అయితే భారీ వాహనాలు ఈ రూట్లో వస్తున్న నేపథ్యంలో ఇక్కడ మలుపుల వద్ద, మూల మలుపుల వద్ద, బ్రిడ్జిల వద్ద, టన్నెల్స్ వద్ద ఇక్కడ సరైన పరిస్థితి, అంటే రోడ్లు విస్తారంగా లేకపోవడం, వెడల్పు లేకపోవడం, వాహనాలు తిరిగే పరిస్థితి లేకపోవడంతో ఏదైనా ప్రమాదం జరిగితే పూర్తిగా ఇలా నిలిచిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. Thank you for watching Agni News.